అవిసె గింజలు. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అది బాడీలో హీట్ని కూడా బాగా జనరేట్ చేస్తుంది. మంచి వైటమిన్స్ ఉంటాయి, చాలా మంచిది. చాలా మందికి తెలియదు అసలు అవిసె గింజలు ఎలా తినాలో కూడా తెలియదు. ఏం లేదు, అవిసె గింజల్ని ఒక చిన్న బౌల్ తీసుకొని దోరగా వేయించుకోండి. డ్రై రోస్ట్ దోరగా వేయించేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో డ్రై పౌడర్ పట్టేసుకోండి. దాన్ని అలా స్టోర్ పెట్టుకోండి. ఎక్కువ రోజులు ఉండదండి, జస్ట్ ఒక 1 వీక్ సరిపడా ఒక చిన్న బౌల్లో 1 వీక్ సరిపడా అని మాత్రమే చేసి పెట్టుకోవాలి. ఎక్కువ రోజులు ఉంటే అది పాడైపోతుంది. ఆ పౌడర్ని భోజనానికి ఒక గంట ముందు గోరువెచ్చని నీళ్లు జస్ట్ ఒక గ్లాస్ తీసుకొని, లేదా హాఫ్ గ్లాస్ అయినా సరే ఒక స్పూన్ ఈ అవిసె గింజల పొడి వేసేసి తాగేసేయండి. భోజనానికి ఖచ్చితంగా ఒక గంట ముందు. మనం తినే ఫుడ్లో ఈ మనం కండిషన్స్ ఫాలో అవుతున్నాం. 15 డేస్ నుంచి 20 డేస్ మనం ఖచ్చితంగా బెల్లీ మీద మనకి ఎఫెక్ట్ కనిపించాలి. ఈ డేస్లో మనం తీసుకునే ఫుడ్లో కూడా చాలా మంచి ప్రోటీన్ ఉండాలి. ఈ కండిషన్స్ ఫాలో అయ్యి చూడండి, మీరు ఖచ్చితంగా మీరు చేసిన ప్రాక్టీస్కి రిజల్ట్ 100% ఉంటుంది. చాలా సింపులే కదా, మన చేతిలో ఉన్న పనులే కదా. సరేనా? ఇప్పుడు మనం బెల్లీ వర్కౌట్స్కి వెళ్ళిపోదాం. వెరీ సింపుల్ వర్కౌట్స్, ఎఫెక్ట్ బాగా ఉండేలాగా చూపిస్తాను, వచ్చేసేయండి. చూడండి, హ్యాండ్స్ని చక్కగా బ్యాక్ పెట్టుకోండి. Deep breathing. First day effect బాగా చూపించే ప్రాక్టీస్ చేయబోతున్నాం. రెండు నీస్ని పొట్టకి టచ్ చేసి రిలీజ్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. స్టార్టింగ్లో జస్ట్ 10 కౌంట్స్ చేసి చూడండి. రిలాక్సింగ్గా బ్రేక్ ఇచ్చి ఇలాంటివి మినిమం 3 to 4 sets repeat చేసుకోండి. ఎంత ఎఫెక్ట్ కనిపిస్తుంది తెలుసా? చేసి చూడండి. Just relax, deep breathing and deep breath out. ఇది రిపీట్ చేసుకోండి 4 టైమ్స్. నెక్స్ట్ చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10. Just relax. స్పైన్ని మనం కొంచెం పైకి స్ట్రెచ్ చేసామంటే ఈ పొట్ట మీద వచ్చిన ఎఫెక్ట్ వల్ల స్పైన్ మనకు స్ట్రెయిన్ అవ్వకుండా రిలాక్స్ అయిపోతుంది అనమాట. Deep breathing and deep breath out. Next ఇది కూడా ఒక 3 to 4 times gap ఇచ్చి, ఒక 5 సెకండ్స్ గ్యాప్ ఇచ్చి repeat. Next third set very very interesting and effective. చూడండి, make a fist. 1 2 3 4 5 6 7 8 9 10. Again ఇప్పుడు థర్డ్ సెట్లో ఇంకొంచెం స్పైన్ మీద ఎఫెక్ట్ ఎక్కువ ఉంచుంటుంది. డీప్ బ్రీతింగ్, హ్యాండ్స్ని కొంచెం ముందుకి, జస్ట్ రిలాక్స్.
ఒక 5 సెకండ్స్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ వీటిని రిపీట్ చేసుకోండి. మీరు ఎన్నిసార్లు రిపీట్ చేయగలిగితే పొట్ట మీద అంత బాగా ఎఫెక్టివ్గా మనకు వర్కౌట్ అనేది అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఇలా హాఫ్ నౌకాసనాలకు వచ్చేసేయండి. పొట్ట మజిల్స్ని కొంచెం స్క్వీజ్ చేసినట్టు బిగించి పట్టుకోండి ఒక్క 10 సెకండ్స్. తర్వాత హ్యాండ్స్ని చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఎంత ఎఫెక్ట్ తెలుస్తుంది తెలుసా పొట్టలో? మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. చేస్తూ ఉన్న వాళ్ళకి చాలా స్క్వీజింగ్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. బెల్లీ ఫ్యాట్ తగ్గాలి అనే ఇంట్రెస్ట్ తోటి ప్రతిరోజు చేస్తూ ఉన్నామంటే రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఒక రోజు చేసి 4 రోజులు బ్రేక్ చేస్తూ ఉంటారు చాలా మంది. ఎందుకంటే ఆబ్వియస్లీ మనము పొట్ట మీద వర్కౌట్ స్టార్ట్ చేసినప్పుడు పొట్ట మజిల్స్